హలో అండి, పార్ట్ వన్లో చూసారు కదా, మనం చక్కగా చల్లమిరపకాయలను అయితే ఆరబెట్టేసుకున్నాము. ఆ ఈవినింగ్ ఒకసారి మళ్ళీ కిందకి తెచ్చేసుకొని ఇలా మజ్జిగలో మళ్ళీ అదే మజ్జిగలో ఒకసారి వేసేసుకుందాము. ఎందుకు వేసుకుంటున్నామంటే మిరపకాయలో కొంచెం కారం ఉంటుంది కదండి, అది పోతుంది. అలాగే చక్కగా మళ్ళీ మజ్జిగ అనేది పడుతుందండి. ఒకసారి మళ్ళీ అలా మజ్జిగలో వేసుకుని తర్వాత ఇలా చక్కగా ఎండిపోయే వరకు బాగా ఆరబెట్టుకోండి. చూసారా ఎంత చక్కగా ఎండినాయో. సో ఇప్పుడు వీటిని మనం ఇప్పుడు వేపేసుకొని టేస్ట్ ఎలా ఉందో మీకు మేము చెప్తాము. మేమైతే వేడివేడిగా పప్పు మామిడికాయ అయితే వండేసుకున్నాము. సో వాటిలోకి ఇవి టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాము. బయట కూడా దొరుకుతాయండి, కానీ బయటవి చాలా చాలా సాల్టీగా ఉంటాయి. అవి అస్సలు మనకి హెల్త్కి మంచిది కాదు. బీపీ పేషెంట్స్ వాళ్ళకి అస్సలు మంచిది కాదు. ఇలా మనం ఓన్గా కొంచెం సాల్ట్ అది తగ్గించుకుని ఇలా వేసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో ఇప్పుడు మేము వేడి వేడి అన్నంలో వేడి వేడి పప్పు మామిడికాయ ఇంకా రెండు మిరపకాయలు నంచుకుని తింటే ఆ టేస్టే వేరు, అన్నమంతా తినేస్తాము. సో ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఇది ట్రై చేయండి.